Jogulamba Gadwal జిల్లా కేటిదొడ్డి మండలం నందిన్నె గ్రామ మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడు హత్య కేసులో ప్రధాన నిందితులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. నిందితుల నుంచి 8,50,000 రూపాయలు, 4 కార్లు, 1 బొలెరో, 2 బైక్లు, 11 మొబైళ్లు స్వాధీనం చేసుకున్నారు. రిమాండ్కు తరలించిన వారిలో మిల్లు వీరన్న, కుర్వ సురేందర్, బోయ వీరన్న, తెలుగు మధు, తెలుగు కృష్ణ, సంజీవులు, బైరి సుంకన్న, బైరి కేశన్న, ప్రభుస్వామి, హరిజన్ రాజేష్ ఉండగా కర్నూలు జిల్లాకు చెందిన ఈశ్వరయ్య గౌడ్ పరారీలో ఉన్నారు.
చేయడానికి అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో ఎవరితో అయితే మనం ఈ వర్క్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయగలం అనుకుని అట్లా one by one one by one evolve అయ్యి అట్లా అయ్యారు తప్పితే ప్రత్యేకంగా ఇది ఒక గ్యాంగ్ అయితే కాదు. ఎవరెవరు కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అయ్యారు అనేటటువంటిది ఇమీడియట్గా తెలియదు కాబట్టి మనకి ఎవరి రోల్ ఏంటి అనేది తెలిసేంత వరకు ఎవరిని కూడా మనం ముద్దాయిగా మనం ఐడెంటిఫై చేయడం జరగదు. దగ్గర దగ్గర దీంట్లో అయినటువంటి ముద్దాయిల్లో ఒక్క ముద్దాయి తప్పితే అందరినీ అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. జరిగింది. ఆల్రెడీ అతని గురించి కూడా లీడ్స్ ఉన్నాయి, తొందరలోనే అదుపులోకి తీసుకోవాలి.
అంటే మూడు మర్డర్లు చేసినట్లు ఒప్పుకున్నారా సార్ అతను గతంలో కూడా?
అట్లా వాళ్ళు ఫస్ట్ ఒక పర్సన్ అప్రోచ్ అయ్యారు. అతను దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో ఎవరితో అయితే మనం ఈ వర్క్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయగలం అనుకుని అట్లా one by one one by one evolve అయ్యి అట్లా అయ్యారు తప్పితే ప్రత్యేకంగా ఇది ఒక గ్యాంగ్ అయితే కాదు. కాకపోతే ఆ గుద్దే క్రమంలో వీళ్ళని అబ్జర్వ్ చేయడానికి తిరిగినటువంటి వెహికల్స్, తర్వాత వీళ్ళు ఎస్కేప్ అవటానికి వాడినటువంటి వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.